అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన విలువని ఏది నిర్ణయిస్తుంది, ఎవరితో తిరిగితే మన విలువ పెరుగుతుంది, లేదా ఎవరితో తిరిగితే మన విలువ తగ్గుతుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సమాజంలో అందరితో కలిసిమెలిసి ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగని అందరినీ నమ్మి తిరగటం లేదా ఎవరిని నమ్మకుండా ఉండటం కూడా సరైనటువంటిది కాదు. అయితే ఈ సమాజంలో మనం ఉన్నతంగా ఎదగాలన్నా లేదా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం నెరవేరాలన్నా కొంతమందితో మనం కలిసి తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది ఎలాగా మన వృత్తి, వ్యాపారం, మనం చేస్తున్నటువంటి వ్యాపకాల దృష్ట్యా అవి మనం ఎలాగ కొనసాగించాలి, దాన్ని ఎవరు మనం కాదనలేని పరిస్థితి. కానీ నీ భవిష్యత్తు బాగుండాలన్నా, నీ విలువ పెరగాలన్నా, నీ వ్యక్తిత్వం ఎవరైనా అంచనా వేయాలన్నా నీ చుట్టూ ఉన్న నలుగురు ఎవరు అన్న దాని మీద ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు నువ్వేంటో తెలుసుకోవాలని అంటే నీ చుట్టూ ఉన్నటువంటి నలుగురిని కనుక చూస్తే నీ స్థాయి ఏంటో అర్థమైపోద్ది. అంటే మనం ఎంపిక ఎవరిని చేసుకున్నాం, ఎవరితో కలిసి తిరుగుతున్నాం, ఎటువంటి వ్యక్తులతో కలిసి తిరిగితే మన వ్యక్తిత్వం పెరుగుతుంది, లేదా ఎటువంటి వ్యక్తులతో కలిసి తిరగటం వల్ల నీ విలువను నువ్వే తగ్గించుకుంటావు అనేటువంటి అంశాల మీద మనకి సరైన అవగాహన లేకపోతే మన వ్యక్తిత్వం కూడా మసకబారే పరిస్థితి ఉంటుంది. నువ్వు చాలా మంచివాడు అయి ఉండొచ్చు, విలువలు కలిగినటువంటి వ్యక్తివి అయి ఉండొచ్చు, కానీ నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఆ విలువలు కలిగినటువంటి వ్యక్తులు కాకపోతే, వాళ్ళలో కొన్ని చెడు లక్షణాలు కనుక ఉంటే దాని ప్రభావం ఖచ్చితంగా నీ మీద కూడా పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరు మనతో ఉండాలి? ఎవరైతే నిన్ను నిరంతరం ప్రోత్సహిస్తారో, అంటే నువ్వు క్రింద పడిపోతున్నావు లేదా నువ్వు నిరాశగా ఉన్నటువంటి పరిస్థితిలో నిన్ను ప్రోత్సహించేటటువంటి వ్యక్తులు, నువ్వు ఏదైనా చేయాలని భయపడుతున్నటువంటి సందర్భంలో నేనున్నాను అని ప్రోత్సహించేటటువంటి వ్యక్తులతో మనం ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే నీ ఎదుగుదలను చూసి ఆనందించే వాళ్ళు, నువ్వు బాగుండాలని కోరుకునే వాళ్ళతో ఉండాలి. నువ్వు ఎదుగుతూ ఉంటే లేదా నీకు కొంచెం పేరు వస్తూ ఉంటే లేదా కొంచెం డబ్బులు సంపాదిస్తూ ఉంటే ఈర్ష్యపడేటువంటి వ్యక్తులతో నువ్వు ఉన్నావంటే అది నీకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది భవిష్యత్తులో కూడా. దానివల్ల నువ్వు చాలా పరిణామాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి నీ ఎదుగుదలని నిజంగా కోరుకునేటువంటి వ్యక్తులతో నువ్వు ఉండు, అటువంటి వ్యక్తులతో నువ్వు సహవాసం చేయాలి. అలాగే నిజం చెప్పగలిగిన వాళ్ళు, నిర్మోహమాటంగా నీ తప్పులను ఎత్తి చూపగలిగిన వాళ్ళు, అంతేగాని అదే పనిగా పొగుడుతున్నటువంటి వ్యక్తులతో నువ్వు ఉండడం వల్ల నీ యొక్క శక్తిని నువ్వు ఎక్కువగా ఊహించుకున్నవాడు అవుతావు, వాస్తవానికి దూరంగా బ్రతుకుతావు. దానివల్ల నష్టపోతాం తప్పించి ఏ విధమైన ఉపయోగం ఉండదు. కానీ ప్రస్తుత సమాజంలో మనకి ఎవరు నచ్చుతారని అంటే నిన్ను అదే పనిగా పొగుడుతున్నటువంటి వ్యక్తులు మనం ఇష్టపడతాం.
ఎందుకంటే పొగడ్తలకి లొంగని మనిషి అంటూ ఎవరు ఉండరు. అటువంటి పొగడ్తలు పొగిడేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మనం దూరంగా ఉండాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అలాగే చెడు వ్యసనాలు కలిగినటువంటి వ్యక్తులు, అంటే ఉండకూడనటువంటి లక్షణాలు, ఈ సమాజం ఏదైతే హర్షించదో, చట్టం దృష్టిలో ఏదైతే సరైనది కాదో అటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులకి మనం ఖచ్చితంగా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. పెద్దలు చెప్తూ ఉంటారు దుష్టులకు దూరంగా ఉండమని. అది ఖచ్చితంగా మనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చెడు ఆలోచనలు, ఎప్పుడు ఎవరిని ఏ రకంగా పాడు చేద్దామనే ఆలోచనలు, ఎవరో ఒకరి మీద ఏదో ఒక గాసిప్స్ చెప్తున్నటువంటి వాళ్ళు, లేదా పని కట్టుకొని చెప్పుడు మాటలు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తున్న వాళ్ళు, వాళ్ళు చెప్పాలనుకుంటుంది వేరే ఒకళ్ళ మీద దృష్టి పెట్టి మన మీద చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు డైరెక్ట్గా చెప్పకుండా వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, ఇలా అన్నారు, అలా అన్నారు అని చెప్పేటటువంటి మనుషులు ఉంటా ఉంటారు ఈ సమాజంలో. అంటే అది నీ మెప్పు కోసం, లేదా ఎదుటి వాళ్ళు నీకు దగ్గర కాకుండా చూసేటటువంటి ప్రయత్నం. అంటే వీళ్ళ యొక్క ఆ ప్రభావం మన మీద ఉండేలాగా మరి ఎవరో కూడా మనకు దగ్గర అవ్వకుండా వాళ్ళ ముందుకు జాగ్రత్తగా మనకి వాళ్ళకి విరోధం సృష్టించేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు. అంటే ఒక రకంగా వీళ్ళు టాక్సిక్ పీపుల్ అని అంటాం అనమాట. ఇటువంటి వ్యక్తులతో మనం ఖచ్చితంగా దూరంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. మంచి ఆలోచనలు, మంచి పనులు చేసేవాళ్ళు, కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు, ఎప్పుడూ ఏదో ఒకటి చేసి ముందుకెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులతో మనం దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. చాలామంది మనల్ని ఏదో ఒక రకంగా మన మెప్పు పొందడం కోసం ఉన్నవి లేనివి చెప్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. నిజంగా నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలుసు, కానీ నీ శక్తి సామర్థ్యాలను చాలా గొప్పగా పొగిడేసేటటువంటి వాళ్ళు మనం ఇష్టపడతాం. అది నిన్ను నువ్వు మోసం చేసుకోవడం అవుతుంది. నిజంగా మనుషులు మనతో ఉన్నారు అని అంటే కేవలం నీ ఎదుగుదల కోసం మాత్రమే ఉండరు, వాళ్ళ ఎదుగుదల కోసం, అలాగే సమాజంలో గౌరవం కోసం మనతో కలిసి జీవించేటువంటి పరిస్థితి ఉంటుంది, మనతో కలిసి తిరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీన్ని మనం స్వార్థంగా చూడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే పరస్పర ప్రయోజనాలు అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే ఒకరు నలుగురు కలిసి తిరుగుతున్నారు అని అంటే నలుగురు శ్రేయస్సు చాలా ప్రధానమైనటువంటి అంశాలే. నువ్వు ఎదగాలి, వాళ్ళు ఎదగాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి. మీరందరూ ఆనందంగా ఉన్నప్పుడు మనం కలిసి ఉండడానికి ఒక ప్రయోజనం ఉంటుంది, ఉపయోగం ఉంటుంది. అలాగే సమాజం కూడా మనల్ని ఒక మంచి గ్రూపుగా గుర్తించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని మనం ఎవరితో కలిసిమెలిసి ఉంటున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా పరిగణలో తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మనం కొంతమందికి దగ్గరగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, అది తప్పదు. ఎందుకంటే నీ వృత్తిరీత్యా, నీ వ్యాపార రీత్యా అలా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది చెడు అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు.
వాళ్ళతో కలిసి మనం పనిచేసేటప్పుడు వాళ్ళు ఆఫర్ చేస్తూ ఉంటారు. ఇలా చేయి, అలా చేయి, పర్వాలేదు తీసుకో, అది డ్రింక్ అవ్వచ్చు, సిగరెట్ అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు. నీ పరిధులు నువ్వు నిర్ణయించుకొని ఆ పరిధి దాటకుండా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. తర్వాత నువ్వు రీజన్స్ తప్పలేదు, నా వృత్తి రీత్యా తప్పలేదు, నా వ్యాపార రీత్యా తప్పలేదు, చేయాల్సి వచ్చింది అని అంటే దానివల్ల వచ్చే నష్టాలను కూడా నువ్వే అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. నీ వ్యక్తిత్వాన్ని చేజేతులారా నువ్వే దిగజార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎదుటి వ్యక్తిని గౌరవించు. ఎదుటి వ్యక్తి యొక్క అలవాట్లని మనం అంగీకరించేయాలని లేదు కదా. వాళ్ళ అలవాట్లు వాళ్ళు కొనసాగిస్తారు, నీ అలవాట్లు నువ్వు కొనసాగిస్తావు. ఆ విధమైనటువంటి నిజంగా లేదు నువ్వు ఇలా కమిట్ అయితేనే, ఇలా తీసుకుంటేనే ఉంటుంది అని అంటే అటువంటిది వదిలేసుకోవటం ఇబ్బంది ఏమి లేదు. నిజంగా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా మనం దూరంగా ఉన్నామని అంటే దాని అర్థం ద్వేషం కాదు. అది క్లియర్గా మీరు మనసులో బలంగా మీరు పెట్టుకోండి. నీ వ్యక్తిత్వం వేరు, నీ అలవాట్లు వేరు, నీ మనస్తత్వం వేరు, నీ లక్ష్యం వేరు, నీ ఆలోచనలు వేరు. అభిప్రాయంలో సరిగా కలవట్లేదు కాబట్టి దూరంగా ఉన్నాం తప్పించి ద్వేషంతో కాదు అనేటువంటి ఆలోచన మనకు బలంగా ఉన్నప్పుడు మానవ సంబంధాల విషయంలో మనం దెబ్బతినకుండా ఉంటాం. ఎదుటివాడు అలా తీసుకుంటాడంటే తీసుకుంటే తీసుకుంటాడు, తీసుకోకపోతే మానేస్తాడు. నీ గురించి నువ్వు ఆ క్లారిటీతో ఉండు. అలాగే ఒకరు దగ్గరగా ఉన్నావు అంటే అది బలహీనత అని కూడా మనం అనుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని ఎలా బలహీనత అనుకుంటాం? అది లైక్ మైండెడ్ పీపుల్ అంటాం. నీ మనస్తత్వానికి దగ్గరగా ఉన్నటువంటి మనుషులతో కలిసిమెలిసి ఉండటం నీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. అలాగే నువ్వు ఎదగాలి అంటే నీ గురించి యాక్చువల్ పొజిషన్ చెప్పగలిగినటువంటి మనుషులు నీతో ఉండాల్సిందే. నీ తప్పు నీది తప్పు అని నిర్మొహమాటంగా నీ మొహం మీద చెప్పేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఉండాలి. వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే మన తప్పులు మనం సరి చేసుకుంటాం. ఎందుకంటే మనం చేసేటటువంటి ప్రతిదీ మనం మంచి అని అనుకుంటాం, అలా అనుకునే చేస్తాం. మన ఆలోచనలు మంచి అని అనుకుంటాం, అలా ఆలోచిస్తాం. కానీ ఈ ఆలోచనలో ఉన్నటువంటి లోపాలు ఏంటో, నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నటువంటి లోపాలు ఏంటో నీ నిజమైనటువంటి ఆ స్నేహితుడు మాత్రమే నీకు చెప్పగలుగుతాడు. నీ శ్రేయస్సు కోరుకునేటువంటి వ్యక్తి మాత్రమే చెప్పగలుగుతాడు. కొంతమంది ఉంటారు, నువ్వు చాలా ఏదో చేద్దాం అనుకుంటావు, ఏదో ఆలోచన ఉంటుంది, వెంటనే వాళ్ళు నిరుత్సాహపరుస్తారు, ప్రోత్సహించరు. అటువంటి వాళ్ళ దగ్గర అంటే వాళ్ళ స్వభావరీత్యా వాళ్ళకి భయాలు ఉండి ఉండొచ్చు, వాళ్ళ రిస్క్ తీసుకునేటువంటి మనస్తత్వం కాకపోయి ఉండి ఉండొచ్చు, వాళ్ళు ఎప్పుడూ కంఫర్ట్ జోన్లో ఉండేటువంటి మనస్తత్వం ఉండొచ్చు. అంత మాత్రం చేత వాళ్ళు తప్పుడు మనుషులని కాదు, నీ ఎదుగుదలను కోరుకోవట్లేదని కాదు, వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ స్వభావం అది. అటువంటి వాళ్ళు నిరుత్సాహపరిచారనో ప్రోత్సహించలేదనో నీ అభిప్రాయాలని, నీ ఆలోచనల్ని, నీ లక్ష్యాలను నువ్వు మార్చుకోకూడదు. ధైర్యంగా నువ్వు ముందడుగేసేటటువంటి ప్రయత్నం చేయి. వాళ్ళకి రేపనే రోజున అర్థం అవుతుంది, ఓ మనం భయపడ్డాం కానీ భలేనే విజయం సాధించగలిగాడు, సక్సెస్ సాధించగలిగాడు అనేటువంటి విషయం ఆ రోజు వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి నీ ఎంపిక నువ్వు జాగ్రత్తగా చేసుకొని, చుట్టూ ఉన్న వాళ్ళని ఒకసారి చెక్ చేసుకొని, ఎవరితో ఉంటున్నావు, ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు, ఎవరికి దూరంగా ఉండాలి, ఎవరికి దగ్గరగా ఉండాలనే నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఎవరినైనా మనం ఇష్టపడట్లేదు అని అంటే అది ద్వేషం మాత్రం కాదు.
వాళ్ళకి మనకి మనస్తత్వాల్లో తేడాలు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రయారిటీస్లో తేడాలు ఉన్నాయి, లేదా మనల్ని చూసి వాళ్ళు ఈర్ష్యపడుతున్నారు, అసూయపడుతున్నారు. అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా దూరంగా ఉండాల్సినటువంటి అవసరమే ఉంటుంది. ఎందుకంటే అది నీ ఎదుగుదలకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ సమాజంలో నేను అందరికీ నచ్చేయాలి, అందరూ నా పనుల్ని మెచ్చుకోవాలి అనుకోవటం అంతకన్నా మూర్ఖత్వం మరొకటి ఉండదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళే, అందరికీ నచ్చడం అనేది సాధ్యం కాదు. అలాగని అందరికీ నచ్చకుండా ఉంటామంటే అది కూడా అసాధ్యమే. మనం కూడా కొంతమందికి నచ్చుతాం, ఖచ్చితంగా నచ్చుతాం. నీ యొక్క నిజమైనటువంటి శ్రేయోభిలాషులు లేదా నిజంగా నిన్ను ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు, కోరుకునే వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా కూడా ఇష్టపడతారు. వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలని కోరుకోరు. కానీ కొంతమంది వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలని, వాళ్ళకి ఎదురు చెప్పకుండా ఉండాలని, వాళ్ళు ఏదంటే దానికి ఊకొట్టాలని, లేదా వాళ్ళని నిరంతరం మనం పొగుడుతూ ఉండాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి వ్యక్తులతో మనం ఉండడం వల్ల అది మన వ్యక్తిత్వం కూడా మసకబారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు నీ ఆత్మగౌరవాన్ని ఎప్పుడు పాడు చేసుకోవద్దు దయచేసి. అది నీ ఎదుగుదలకి ఉపయోగపడినా కూడా నీ ఆత్మగౌరవాన్ని ఎప్పుడైతే నువ్వు తాకట్టు పెట్టేసావో ఆ రోజే నీ వ్యక్తిత్వం కోల్పోతావు. నిజంగా నీకు నిజంగా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఏదన్నా సాధించుకున్నా కూడా అది గిల్టీగానే ఉంటుంది, ఏదో రకమైనటువంటి ఇబ్బందిగానే ఉంటుంది మనకి, అది పూర్తి సంతృప్తినివ్వదు. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గమనించి ఎవరితో మనం ఉంటున్నాం ఒకసారి చెక్ చేసుకోండి. లైక్ మైండెడ్ పీపుల్తో ఉండండి. చక్కగా మీ ఎదుగుదల వాళ్ళ ఎదుగుదలను కూడా మనం కన్సిడర్ చేయాలి. ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుని ఎదుగుతున్న ప్రయత్నం చేయాలి. ఈ గ్రూప్లో ఎవరు మనకి కొంచెం ఇబ్బందిగా ఉన్నా వాళ్ళతో దూరంగా జరగండి. అంత మాత్రం చేత వాళ్ళతో స్నేహం పోయిందని కాదు, వాళ్ళని మనం ద్వేషిస్తున్నామని కూడా కాదు. అది మన ఎదుగుదలకు అది ఇబ్బందికరం, మన లక్ష్యానికి అది విఘాతం. కాబట్టి వాళ్ళతో మనం కొంచెం దూరంగా ఉంటున్నాం అనేటువంటి విధంగా మనం ఉండాలి. ఎప్పుడు కొన్ని సందర్భాల్లో దూరం కూడా మంచిదే అవుతుంది. దగ్గరతనం గానే ఉండాలనేటువంటి ఆలోచన మనం ఎట్టి పరిస్థితుల్లో అదే పనిగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి. మీ ఎదుగుదలకి, మీ భవిష్యత్తుకి మీ ఎంపిక చాలా అవసరం. ఆ ఎంపిక సరైనదై ఉండాలి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సరైనటువంటి వ్యక్తులై ఉండాలి. అటువంటి ప్రయత్నం మీరు చేస్తారని, చేయాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.